నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఈరోజు కువైట్లో ఉన్న dinar రేటు విలువ గురించి తెలుసుకున్నాం. ఈరోజు కువైట్లో ఒక dinar 278 రూపాయల 25 పైసలుగా ఉంది. 1000 రూపాయలకు 3 దినార్ల 593 ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. 10,000 రూపాయలకు 35 దినార్ల 930 ఫిల్స్, 20,000 రూపాయలకు 71 dinar 860 ఫిల్స్, 30,000 రూపాయలకు 107 దినార్ల 790 ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. 40,000 రూపాయలకు 143 దినార్ల 720 ఫిల్స్, 50,000 రూపాయలకు 179 దినార్ల 650 ఫిల్స్, 1,00,000 రూపాయలకు 359 దినార్ల 300 ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. అలాగే నిన్న ఉదయం కువైట్లో ఒక dinar 278 రూపాయల 51 పైసాగా ఉంది. నిన్నటికి ఈ రోజుకి 26 పైసలు తగ్గి ఈరోజు కువైట్లో ఒక dinar 278 రూపాయల 25 పైసల వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి. ఇవన్న ఈరోజు కువైట్లో ఉన్న dinar రేటు. మరిన్ని విశేషాలతో రేపటి వీడియో కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.